ఈయన ఏజ్ ఎంత అండి? ఈయన ఏజ్ ఎంత చెప్పండి? ఈయన ఏజ్ ఎన్ని సంవత్సరాలు? ఇంతవరకు పింఛన్ అనేది లేదు, పింఛన్ లేదు. కొడుకులు ఎవరు బతుకులు వాళ్ళు బతుకుతుర్రు, వాళ్ళకి పెట్టడానికి ఎవరు లేరు. ఈ ఏజ్ లో కూడా అతను కష్టపడి అక్కడ ఈ షాప్ కాడ ఏదో ఒక పని చేసుకొని బతుకుతున్నాడు. మరి ఎందుకు ఏం చేస్తున్నట్టు? రేషన్ కార్డులు లేవు, పింఛన్స్ లేవు. 4000 కాదుగా ఇచ్చే 2016 రూపాయలు ఇయ్యమని ఫస్ట్. లేని వాళ్ళకి, ఇట్లాంటి ముసలి వాళ్ళకి ఇయ్యమని పింఛను. అది ఫస్ట్. గ్యాస్ 500 అన్నారు. 1000 రూపాయలు ఇస్తే 20 రూపాయలు ఇస్తున్నాడు అంతే. 1000 రూపాయలు ఇస్తే 20 రూపాయలు ఇస్తున్నారు. అన్ని అబద్ధాలు. అన్ని పెడతా సార్, అప్లై చేస్తున్నాం చెత్తబుట్ల పడేస్తున్నారు, అప్లై చేస్తున్నాం చెత్తబుట్ల వేసేస్తున్నారు. ఏది కూడా అమలు కాలేదు. ఏ సన్న బియ్యంలో పావులంతు సన్న బియ్యం ఉంటే ముప్పాలంతు నూకలు ఉన్నాయి. అవి కూడా అన్నం వండుకుంటే ముద్ద ముద్ద అన్నం తింటేంది, తినపోతేంది. మళ్ళీ సౌదాలు ఇస్తాము, మళ్ళీ అన్ని రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు అయ్యి అంటున్నారు. ఏ అవకాశాలు ఉన్నాయి? ఉన్నాయే చక్కగా లేవు, ఇంకేం అవకాశాలు ఇస్తాడా సారు?